ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పట్లానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నీ మనసులో ఎప్పుడు ఇలానే అనుకుంటున్నావు కదా, బాబా నేను ఎన్ని పూజలు చేసినా, ఎంతలా మిమ్మల్ని వేడుకుంటున్నా, అసలు ఎందుకు బాబా నా కోరికలు తీరడం లేదు, ఎందుకు బాబా నా జీవితం మారడం లేదు, నేను ఏం చేశాను Sai అని నువ్వు అనుకుంటున్నావా? అయితే వెంటనే నీ తండ్రి చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇది కేవలం నీకోసం మాత్రమే, ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా ఓపికగా విను. ఖచ్చితంగా నీకే తెలుస్తుంది నీ బాబా ఏం చెప్తున్నారో, ఎలాంటి సందేశాన్ని తెచ్చారో స్పష్టంగా నీకు అర్థమవుతుంది బిడ్డ. నిర్లక్ష్యం చేయకుండా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? నార్మల్గా మనలో చాలామంది కూడా బాబాను వేడుకునేది ఇదేనండి. నేను ప్రతిరోజు బాబాను పూజిస్తున్నారు కదా, నేను పూజిస్తూనే ఉన్నానే, బాబా నాకు కనిపించడం లేదే, వినిపించడం లేదే, ఎన్ని పూజలు చేశాను, ఎన్ని పరిహారాలు చేశాను, అయినా ఇసుమంతా కూడా నాకు ప్రయోజనం లేదే అని చెప్పి చాలామంది కూడా భయపడుతూ బాధపడుతూ ఉంటారు. అలానే ఇంకొంతమంది నేను పూజలు చేసే కొద్దీ కష్టాలు పెరుగుతున్నాయే, బాబా ఏం సమాధానం ఇవ్వడం లేదే, ప్రతిరోజు బాబా దర్శనానికి వెళ్తున్నాను కదా, అయినా కూడా ఎందుకు నా జీవితం మారడం లేదు అని చెప్పి ఎంతోమంది కూడా అపోహపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే సమాధానం ఈ సందేశంలో దాగి ఉంది కాబట్టి జాగ్రత్తగా చివరి వరకు విన్నారు అంటే బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, అసలు బాబా లీలల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో అన్నీ కూడా స్పష్టంగా తెలుస్తాయన్నమాట. సో ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామా? తల్లి, నువ్వు ప్రతిరోజు నా వద్దకు వచ్చి, బాబా ఏంటి మీరు మౌనంగా ఉన్నారు బాబా, ఈసారైనా మాట్లాడండి బాబా, ఎన్నిసార్లు నేను మీకు పూజలు చేశాను, ఎన్నిసార్లు మీకు పరిహారాలు ఎన్నో చేశానే, అయినా కానీ నా జీవితం మారకపోగా ఇంకా ఇంకా కష్టాలు నన్ను చుట్టుముట్టేస్తున్నాయి కదా బాబా, అసలు ఊపిరి తిప్పుకోలేనంతగా కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ నన్ను చుట్టుముట్టేశాయి అని అనుకుంటున్నావు కదా బిడ్డ. చూడమ్మా, నువ్వు ప్రతి గురువారం నాకు ఎన్నో పూజలు చేస్తావు, అలానే నేను చెప్పాను అని ఎన్నో దానాలు కూడా చేస్తావు. నా కోసంగా నా గుడికి వచ్చి నా పాదాలపై పడి కన్నీరు కార్చుకుంటూ ఇకనైనా నా బాధల్ని తీర్చు Sai అని అడుగుతావు కూడా. నిజమే కదా? ఇక నీకున్న కష్టం నిన్ను వదిలి వెళ్ళడం లేదు అని చాలా నువ్వు బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. అసలు ఒంటరిగా ఒక్కదానివే కూర్చొని నిత్యం ఏడుస్తూ ఉండావు కదా.
ఇక నువ్వు నీ మనసులో కూడా ఇలా అనుకుంటున్నావు కదా తల్లి, బాబా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి నేను మిమ్మల్నే చూశాను, మీ నామాన్నే పఠిస్తున్నాను, ఎన్నో అనుభవించాను, వీటిలో ఎక్కడా కూడా నాకు ఆనందమే లేదు. ఒక్కసారి గడిచిన గతాన్ని తలుచుకుంటే జీవితంలో అన్నీ కష్టాలే, అన్నీ కన్నీళ్ళే. అసలు నా గతం తలుచుకుంటేనే ఇన్ని కష్టాలను నేను ఎలా దాటాను అని నాకే అనిపిస్తుంది బాబా. ఇదే కదమ్మా అనుకుంటున్నావు? సరే, ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా విను తల్లి, ఇక నీకు అన్నీ ఆనందాలే వస్తాయి. చూడమ్మా, నీ గతాన్ని నువ్వు ఒక్కసారి చూసుకుంటే అందులో నీకు అన్నీ కష్టాలే. అసలు వీటన్నిటిని ఎలా దాటేశాను అని అనుకుంటున్నావా? నువ్వు మామూలు వ్యక్తివి కాదు తల్లి. నీ వెనక నీ Sai శక్తి తోడుగా ఉంది. ఆ Sai శక్తి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు ఎన్ని కష్టాలైనా దాటేయగలవమ్మా. నువ్వు ఒక్కదానివే ఇవన్నీ దాటలేదు, నీకు తోడుగా నీ బాబాని కూడా ఉన్నాను తల్లి. అందుకే నువ్వు దాటగలిగావు. నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నావు. ఆ క్షణంలో నీ ఆలోచన చాలా భయంకరంగా ఉంటుంది. నీకున్న చిన్న సమస్యలను పెద్దవిగా నువ్వు ఊహించుకుంటున్నావు. అసలు చెప్పాలి అంటే ఒక చిన్న తాడుని చూసి భయపడిపోతున్నావు. అది ఒక పెద్ద పామేమోనని అపోహ పడిపోతూ కంగారు పడిపోతున్నావు. అసలు ఎందుకు తల్లి చెప్పు? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు నీకున్న కష్టం కేవలం గోరంత మాత్రమే. అది చిటికలో వెళ్ళిపోతుంది అని తెలుసుకో తల్లి. దాని గురించి నువ్వు ఏమాత్రం ఆలోచించకు. ఇక ఇప్పుడు నువ్వు ఉంటున్న ప్రదేశం ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. అలాంటి ప్రదేశంలో ఉన్న నువ్వు కష్టాలు, కన్నీరు, సమస్యలు అని బాధపడవచ్చా చెప్పు? ఎందుకు చెప్పు నీకు బాధ? ఒక్కసారి నీ ఆలోచనల నుంచి బయటికి వచ్చి చూడమ్మా. నీకోసం ఎన్నో ఆనందాలు, ఎన్నో అదృష్టాలు ఎదురు చూస్తూ ఉన్నాయి, కాచుకుని ఉన్నాయి. వాటిని అస్సలు కాదనుకోవద్దు తల్లి. అన్నిటిని కూడా ఆనందంగా స్వీకరించు. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఏదైనా సరే నీ మనసు మీదే ఆధారపడి ఉంది. కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడు ఆ క్షణం నువ్వు ఏది కోరితే అది నీ వద్దకి వస్తుంది. ఇక నువ్వు ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఆ భయమే కదా నీ వద్దకి వస్తుంది. ఒకవేళ నువ్వు ఆనందం కోరుకుంటే అదే నీకు వస్తుంది. నువ్వు లాభాలు కోరుకుంటే అవే నీ దగ్గరికి వస్తాయి. కాబట్టి నీకు ఏది కావాలో అది ముందు నీ మనసుని అడుగు. నీలో ఉన్న భయాన్ని పూర్తిగా విడిచిపెట్టు. నీకోసం మంచి ఆనందకరమైన జీవితం ఎదురు చూస్తుంది బిడ్డ. ధైర్యంగా ఉండు.
నువ్వు చేసే పని కష్టంగా కాకుండా ఇష్టంగా చేయి. అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండగలవు. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు ఏమన్నా సరే పట్టించుకోవద్దమ్మా. అలా అని వారితో వాదనకి దిగకు. వారు ఏం మాట్లాడినా మౌనంగా ఉండు. ఎందుకంటే అన్నీ కాలమే చూసుకుంటుంది, కాలమే సమాధానం చెబుతుంది. ఇక ధైర్యంగా ఉండు. నువ్వు కోరుకున్న అందమైన ప్రశాంతమైన జీవితం నీ సొంతం అవుతుంది. నువ్వు నా కోసం ఏమీ ఆడంబరమైన పూజలు చేయాల్సిన అవసరం లేదు తల్లి. మనస్ఫూర్తిగా నాకు ఒక్క పువ్వు సమర్పించు చాలు. ఆడంబరమైన పూజలు చేయమని నేను ఎప్పుడైనా కోరానా? అప్పులు చేసి నన్ను ఆర్థించమని నేను ఎప్పుడైనా నిన్ను అడిగానా? చెప్పు తల్లి. నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నా నామాన్ని పలుకు. ప్రేమతో నాకు ఒక్క పువ్వు సమర్పించినా చాలు తల్లి. అదే నాకు వెయ్యి యజ్ఞాలు యాగాలు చేసినంత పుణ్యఫలితం నీకు లభిస్తుంది. అన్నీ నేను చూసుకుంటాను కదా, ధైర్యంగా ఉండు. నా కోసం నువ్వు ఏమీ ఖర్చు చేయాల్సిన అవసరం లేదమ్మా. శ్రద్ధ సబూరితో ఉండు చాలు. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇవే ఈ ప్రపంచంలో కల్లా ఎంతో విలువైనవి. నాకు ఈ రెండింటిని సమర్పించు చాలు. ఇంకా ఖరీదైనవి ఏదీ కూడా నాకు అవసరం లేదు. అసలు చెప్పాలి అంటే ఇదే నువ్వు నాకు ఇచ్చే అసలు సిసలైన విలువైన కానుక. కాబట్టి ఇక నేను చెప్పినట్లు చేసి చూడు. నువ్వు కోరుకున్న సంతోషం స్వయంగా నీ ఇంటి ముందు వస్తుంది, నీ కాళ్ల వద్ద నిలబడుతుందమ్మా. నువ్వు ఇంకా ఇంకా నాకు దగ్గర అవుతావు. కాబట్టి ఇక ధైర్యంగా ఉండు తల్లి. దేనికోసము కూడా భయపడకు, అనవసరంగా దేని గురించి ఆలోచించకు. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీతోనే ఉన్నాను. నీతో పాటే ఉంటూ నీ జీవితాన్ని నేను చక్కబెడతాను. ధైర్యంగా ఉండు తల్లి. ఎల్లవేళలా నీకు నీ Sai తోడుగుండగా, నీ నీడలా ఉండగా ఇక నీకెందుకు చెప్పు భయము దిగులు. ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండు. నేను నిన్ను కాపాడుతూనే ఉంటాను. నేను నిన్ను రక్షిస్తూనే ఉంటానమ్మా. ఇక ఎలాంటి అపోహలు, ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా నీ మనసుని కాస్త కుదుటపరుచుకో, ప్రశాంతంగా ఉంచుకో. జీవితం తానంతటా అదే మారుతుంది. ఇకనైనా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.